Shri Saisri agri farms. మన భూమండలంలో ఎక్కడా పెరగని చెట్టు మన నల్లమల శేషాచలం అడవుల్లో పెరుగుతుంది. ఇది గోల్డ్ కాదండి, భూమిపై పెరిగే ఎర్ర బంగారం, అదే ఎర్రచందనం. ఇరవై ఐదు సెంట్ల భూమిలో వంద ఎర్రచందనం మొక్కలను పెట్టి ప్రతి ప్లాట్కి ముప్పై అడుగుల రోడ్డుని ఏర్పాటు చేసి భూమితో పాటు వంద ఎర్రచందనం మొక్కలను కూడా రిజిస్ట్రేషన్ చేసి ఈసీలో పొందుపరిచి అడంగల్ వన్ బిలో మీ పేరును ఆన్లైన్ చేసి పట్టాదారు పాస్బుక్ ఇవ్వబడును. ఎర్రచందనం ఫామ్ల్యాండ్ రంగంలో మొట్టమొదటిసారిగా ప్రతి రోడ్డు ముప్పై అడుగుల రోడ్డు వేస్తున్న ఏకైక నమ్మకమైన సంస్థ మా శ్రీ సాయిశ్రీ అగ్రి ఫార్మ్స్. ఇరవై ఐదు సెంట్ల భూమి వంద ఎర్రచందనం మొక్కలతో కలిపి యూనిట్గా విభజించి ప్రతి యూనిట్కి ముప్పై అడుగుల రోడ్డు ఏర్పాటు, ప్రతి ప్లాట్కు కస్టమర్ నేమ్ బోర్డ్ ఏర్పాటు, స్పాట్ రిజిస్ట్రేషన్ చేసి కేవలం నలభై ఐదు రోజుల్లోనే పట్టాదారు పాస్బుక్ ఇవ్వబడును. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం మీ పిల్లల భవిష్యత్తు బంగారుమయం.